శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీమాన్ శివగోత్రవస్య గోత్రభవాయः శివగోత్రభవస్య యజమానావేస్య పొన్నాల పృథ్వీనావేస్య రుచితానావేస్య పొన్నాల ప్రవస్तीనావేస్య సహ కుటుంబ సహ బాంధవానాం సకల క్షమా స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ యువో విద్యారంగ వృత్తరంగేన వ్యవసాయ వ్యాపార ఉద్యోగ వృత్తరంగేన అత్యంత అనుకృత ఫలసిద్ధిరస్తు శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసాదస్వద పొన్నాల ప్రవస్తి పుట్టినరోజు సందర్భంగా పుష్ప పూజాంచ కరిష్యమానః. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్ష నమః. ఓం విరాట్ రూపాయ నమః. ఓం జ్యోతిర్మయ నమః. ఓం జ్ఞానాధ్యక్ష నమః. శ్రీ పరమేశ్వరాయ నమః. ఇది నానావిధ పరిమళపత్ర పుష్ప పూజాంచ సమర్పయామి. ఓం వనస్పతివే నానాగంధే సమతః అగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం శ్రీమన్మహా శ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. పరిమళ ధూపమాగ్రాపయామి. ఘంటానాదం ద్రావయామి. సాక్షాం దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయాంచ సమర్పయామి. యదమంగళ నీరాజనం కృత్వా ఓం అఘోరేభ్యో అఘోరేభ్యో ఘోరఘోరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యః నమస్తే అస్తు రుద్రరూపేభ్యః శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర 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 శివార్పణమస్తు.
నమస్కారం అండి అందరికీ. Matrudevobhava శ్రీ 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 సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రంలో మరి ఈరోజు నిజామాబాద్ జిల్లా భీమ్గల్ మండలం ముచ్కూరు గ్రామ నివాసులైనటువంటి మరి పొన్నాల పృథ్వీ రుచిత దంపతుల కుమార్తె అయినటువంటి చిరంజీవి పొన్నాల ప్రవస్తి పుట్టినరోజు సందర్భంగా వారి యొక్క సంతోషకరమైన వేడుకలను మరి 10 మందికి పంచాలి, మరి 10 మందికి సహాయం చేయాలనే ఒక మంచి సంకల్పంతో మరి ఈరోజు Matrudevobhava Anadha Ashramamలోని 150 మంది అనాథ మానసిక వికలాంగులందరికీ కూడా మరి ప్రవస్తి పుట్టినరోజు సందర్భంగా మరి విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యుల ఆకలి తీర్చినటువంటి మరి వారి కుటుంబ సభ్యులు, వారి తల్లిదండ్రులు పొన్నాల పృథ్వీ గారికి, రుచిత గారులకు మరి Matrudevobhava Anadha Ashramam తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ఈరోజు పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నటువంటి చిన్నారి ప్రవస్తి ఇలాంటి పుట్టినరోజు వేడుకలను మరెన్నో జరుపుకోవాలని మరి Matrudevobhava Anadha Ashramam నుంచి మరి చప్పట్ల ద్వారా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. మరి ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి 150 మంది అనాథ మానసిక వికలాంగులందరికీ కూడా అన్నదానం నిర్వహించి వారి ఆకలి తీరుస్తున్నటువంటి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా మరి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ప్రవస్తి ఇలాంటి పుట్టినరోజు వేడుకలను మరెన్నో జరుపుకోవాలని మరి ఆ భగవంతుని ఆశీస్సులతో మరి నిత్యం సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని Matrudevobhava Anadha Ashramam తరఫున కోరుకుంటూ మరొకసారి చిన్నారి పొన్నాల ప్రవస్తికి Matrudevobhava Anadha Ashramam తరఫున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. మరి ఇంకెవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు మీ పుట్టినరోజులు, పెళ్లి రోజులు, ఇతర కార్యక్రమాలు ఉన్నప్పుడు మరి Matrudevobhava Anadha Ashramamలో జరుపుకొని ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యుల ఆకలి తీరుస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అన్నదాత సుఖీభవ. Thank you అండి. Thank you so much.